వేరు, రాజకీయాలు వేరు సార్.
Yeah.
మీరు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఒక ప్రొడ్యూసర్ కింద, well known, well established producer కింద ఉన్న టైంలో మీరు ఆయనతో రాజకీయాల పరంగా హెల్ప్ చేయడానికైనా ఏదైనా వెళ్ళారు మీరు మీ అంతట మీరు.
Hmm.
బట్ అది అనిపించిందా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండే కదా?
లేదండి, అంటే I'm always very clear. Election అయిపోయిన తర్వాత మళ్ళీ I have to come back. అంటే కొంతమంది నమ్మలేదు నేను చెప్పినప్పుడు కూడా. లేదు నేను వెళ్ళి మళ్ళీ సినిమాలు చేసుకుంటానంటే అబ్బాయి అబ్బాయి వన్స్ పవర్ వచ్చిన తర్వాత అది చాలా ఇష్టం ఉంటుంది అది అన్నారు. కానీ ఆ, నేను ఎలక్షన్ అయిపోయిన తర్వాత హార్డ్లీ కళ్యాణ్ గారిని రెండుసార్లే కలిసా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, ఎందుకంటే నాకు ఇష్టమైన వ్యక్తికి నేను పనిచేశాను, రైట్ టైంలో ఉపయోగపడ్డాను, మళ్ళీ బ్యాక్ వచ్చాను, నా సినిమాలు నేను చేసుకున్నాను.
ఉమ్,
ఆ, నిజంగా ఏదైనా బాధ్యత అప్పచెప్పారు. ఇప్పుడు కింద పార్టీలో ఉంటారు, ఆయన వరకు అవసరం లేదు. కింద ఎవరన్నా ఏమండి ఇది కొంచెం మీ- ఇది చూడండి అంటే డెఫినెట్గా నేను చూసి పెడతాను.
ఉమ్,
బట్ నా ప్రైమ్ వచ్చి మాత్రం ఫిల్మ్.
ఉమ్,
ఎందుకంటే నా ఏజ్కి కానీ నాకున్న మెచ్యూరిటీకి కానీ అప్పుడే పాలిటిక్స్లోకి వెళ్ళి అక్కడ ఏదో రాజకీయం చేసే అంత మెచ్యూరిటీ రా రాజకీయ పరంగా అయితే నాకు లేదు.
ఉమ్,
ఇప్పుడు సినిమాలో ఉన్నంత మెచ్యూరిటీ నాకు రాజకీయంగా ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది రావాలి, అది రావాలి. కొన్నిసార్లు ఆయన ఏ దృక్పథంతో ఆలోచిస్తున్నాడో, ఆయన ఏమనుకుంటున్నాడో అది తెలుసుకోవాలంటేనే చాలా టైం పడుతుంది.
Yes.
అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్కి ఇంకా నేను రాలేదు.
ఉమ్,
ఇప్పుడు నేను వెళ్ళినా కూడా చాలా ప్రాక్టికల్గా చాలా కమర్షియల్గానే ఆలోచిస్తాను తప్పితే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇప్పుడు ఆలోచించలేను.
ఉమ్,
ఎందుకంటే నిజంగా ఆ మెచ్యూరిటీ రావాలంటే ఆయనతో చాలా జర్నీ చెయ్యాలి ఫస్ట్.
ఉమ్.